శ్రీ శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి భక్తుల ఆహ్వాన కమిటీ రెండవ వార్షికోత్సవ వేడుకలు బుధవారం కింగ్ కోటలోని షాలిమార్ కన్వెన్షన్ హాల్లో ఎంతో అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ పూజా కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా M L A Raja Singh, P Lakshma Reddy, Praveen Yadav, K Anjaiah Yadav పాల్గొని మల్లన్న స్వామిని దర్శించుకున్నారు. ఆ కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని కోరారు. అనంతరం నిర్వాహకులు మాట్లాడుతూ గత రెండు సంవత్సరాలుగా శ్రీ శ్రీ మల్లన్న స్వామి భక్తుల ఆహ్వాన కమిటీ ఆధ్వర్యంలో వార్షికోత్సవ వేడుకలను ఎంతో ఘనంగా నిర్వహిస్తామన్నారు. ఇందులో భాగంగా మల్లన్న స్వామి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తామని, ఒగ్గు కథలు జరిపిస్తామని అన్నారు. వెయ్యి మందికి పైగా అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారని తెలిపారు. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు ఇక్కడికి పెద్ద ఎత్తున విచ్చేస్తారన్నారు. ఆ మల్లన్నదయ్య అందరికీ ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో శైలేంద్ర యాదవ్, పల్లా అశోక్ యాదవ్, బోయిని వెంకటేష్ యాదవ్, శైలజ యాదవ్, బత్తుల జగ్గు యాదవ్, తోట సంతోష్ యాదవ్, ఉపేంద్ర యాదవ్, సతీష్ యాదవ్, పింజర్ల మల్లికార్జున్ యాదవ్, రాజేంద్ర యాదవ్, గని యాదవ్, మహేష్ యాదవ్, శ్రీశైలం యాదవ్, దేవేంద్ర యాదవ్, రవీంద్ర యాదవ్, సందీప్ యాదవ్, సంతోష్ యాదవ్, దినేష్ యాదవ్, కమిటీ సభ్యులు, బంధుమిత్రులు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.